Hello friends, welcome to my channel. Hassan మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు పెద్ద షాక్ ఇచ్చింది. ఇంట్లో పని మనిషిపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడిన కేసులో ఆయనకు జీవిత ఖైదు పడింది. దీంతోపాటు పది లక్షల జరిమానా విధిస్తూ బెంగళూరులోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు శిక్ష ఖరారు చేసింది. బాధితురాలికి ఏడు లక్షలు ఇవ్వాలని ఆదేశించింది. ఇటీవల విచారణను పూర్తి చేసిన న్యాయమూర్తి సంతోష్ గజానన హెగ్డే రేవణ్ణను దోషిగా తేల్చిన సంగతి మనకు తెలిసిందే. అంతకుముందు ఇదే కేసులో తనకు తక్కువ శిక్ష వేయాలంటూ న్యాయమూర్తిని మాజీ ఎంపీ వేడుకున్నాడు. ఆ సమయంలో ఆయన గట్టిగా ఏడ్చాడు. ఆగస్టు ఒకటిన తీర్పు ప్రకటించిన తర్వాత కూడా ప్రజ్వల్ కన్నీరు మున్నీరుగా విలపించాడు. న్యాయస్థానం నుంచి బయటకు వచ్చిన అనంతరము వెక్కి వెక్కి ఏడ్చాడు. ఈ కేసుకు సంబంధించిన విషయాలను పరిశీలిస్తే కేఆర్ నగర్కు చెందిన మహిళ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఓలేనారా పుర ఠాణాలో ప్రజ్వల్ రేవణ్ణపై ఫిర్యాదు చేయడంతో ఈ ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఆయన ఆయనపై అత్యాచారం కేసు నమోదు చేసింది. గన్నిగడ ఫామ్ హౌస్లో తనపై అత్యాచారం జరిగిందంటూ బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొనడంతో కేసు నమోదైంది. అనంతరం మరికొన్ని అత్యాచార కేసులు కూడా ప్రజ్వల్పై నమోదైనాయి. ఈ కేసులో విచారణలో భాగంగా పద్నాలుగు నెలలుగా ప్రజ్వల్ కారాగారంలో విచారణ ఖైదీగా ఉండగా తాజాగా శిక్ష ఖరారైంది. Thank you. Thanks for watching this video.